అయితే మన బైంసా అదేవిధంగా చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ ఒక మంచి శుభవార్త అన్నమాట. అవును, ఏంటి అని అనుకుంటున్నారా? అయితే ఇక్కడ కనిపిస్తున్నది కదా బెడ్లు, హాస్పిటల్, అదేవిధంగా ఆపరేషన్ థియేటరు. అయితే మన బైంసాపట్నంలో నూతనంగా Apex అనే ఒక హాస్పిటల్ను ఇనాగ్రేషన్ చేయడం జరిగిందన్నమాట. అయితే ఈ కార్యక్రమంలో భాగంగానే మన ముధోల్ నియోజకవర్గము ఎమ్మెల్యే గారు రామారావు పటేల్ గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ నారాయణరావు పటేల్ గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు విఠలరెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ ఆనందరావు పటేల్ గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ జాబీర్ అహ్మద్ గారు, అదేవిధంగా మన తదితర నాయకులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ దామోదర్ రెడ్డి గారు, కాశీనాథ్ గారు, సురేందర్ గారు, అజయ్ రెడ్డి గారు, తదితర డాక్టర్లు కూడా పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో భాగంగానే మన అయితే ఈ హాస్పిటల్ ఎక్కడ ఉన్నదయ్యా అని అనుకుంటున్నారా? అయితే మన బైంసపట్నంలో ఉన్నటువంటి నరసింహ టెంపుల్ ఉన్నది కదా, ఆ నరసింహ టెంపుల్లో మమతా డెంటల్ హాస్పిటల్కు ఆపోజిట్ అక్కడ ఈ హాస్పిటల్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ఈ హాస్పిటల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రజలందరికీ మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి, ప్రతి ఒక్కళ్ళకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలన్న ఉద్దేశంతో ఈ హాస్పిటల్ను అక్కడ మన డాక్టర్ అవినాష్ గారు, డాక్టర్ సంతోష్ గారు, డాక్టర్ మతిన్ గారు, అదేవిధంగా డాక్టర్ కమలేష్ గారు ఈ హాస్పిటల్ను అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకుగాను ఈరోజు అక్కడ బైంసపట్నంలో ఇగో ఇక్కడ చూస్తున్నారు మీరు, విఠలరెడ్డి గారు ఆ హాస్పిటల్ థియేటర్ను, ఆపరేషన్ థియేటర్ను, అక్కడ ఉన్నటువంటి అన్ని సదుపాయాలను గమనించడం జరిగింది. అదేవిధంగా అక్కడ వచ్చినటువంటి మన డిప్యూటీ DM and HO, అదేవిధంగా వివిధ పార్టీలకు చెందినటువంటి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఫైదుల్లా ఖాన్ సాబ్ గారు, సాయిలు మధుశేఖర్ గారు ఈ కార్యక్రమంలో, అదేవిధంగా మన భైంసా మాజీ ఎంపీపీ నాగేష్ సార్ గారు, కమలేష్ గారు తదితరులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో భాగంగానే మీరు ఇక్కడ చూస్తున్నారు, నారాయణరావు పటేల్ గారు అక్కడ రిబ్బన్ కట్ చేసి అక్కడ ఈ హాస్పిటల్ యొక్క మెడికల్ను ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ కాశీనాథ్ గారు అక్కడ ఉన్నటువంటి స్కానింగ్ సెంటర్ను కూడా ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇక అక్కడ వచ్చినటువంటి అతిథులకు అక్కడ ఉన్న హాస్పిటల్ మేనేజ్మెంట్ ఈ విధంగా సన్మానాన్ని ఏర్పాటు చేసి వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. అదేవిధంగా నారాయణరావు పటేల్ గారు మాట్లాడుతూ ఎవరైతే ఆపదలు పేద, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాలకు చెందిన పేషెంట్లు వస్తారో వాళ్ళకు చక్కగా ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళ ఆరోగ్యాలను కాపాడాలని అక్కడ తెలపడం జరిగింది. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే మన తానూరు మండల మాజీ ఎంపీపీ చంద్రకాంత్ యాదవ్ గారు, అదేవిధంగా డాక్టర్ ముత్యం రెడ్డి గారు, డాక్టర్ కుమార్ గారు, అదేవిధంగా తదితర డాక్టర్లు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆశా వర్కర్లు, సిస్టర్లు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొని డాక్టర్ దయానంద్ గారు వాళ్ళకు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఇంతకు ఈ హాస్పిటల్ దేనికయ్యా స్పెషాలిటీ అని అనుకుంటున్నారా? ఇక్కడ పక్కకు కనిపిస్తున్నారు కదా మేడం గారు, ఇక్కడ గైనకాలజిస్ట్, అదేవిధంగా రేడియాలజిస్ట్ అన్నమాట. అంతేకాకుండా ఎవరైతే లేడీస్ ఉంటారో వాళ్ళకి స్పెషాలిటీ. అంతేకాకుండా మన డాక్టర్ ఎండి అవినాష్ గారు, అదేవిధంగా మతిన్ గారు, కమలేష్ గారు, అదేవిధంగా ఈ ఆయుర్వేదిక్ స్పెషలిస్ట్ అయినటువంటి డాక్టర్ సంతోష్ గారు కూడా ఈ హాస్పిటల్లో వాళ్ళ సేవలు అందిస్తారు. అదేవిధంగా ఇక్కడ ఈ కార్యక్రమంలో భాగంగానే డాక్టర్ సురేందర్ గారికి ఈ విధంగా సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బీజేపీ నాయకులు తాలోడు శ్రీనివాస్ గారికి, రావుల పోషెట్టి గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు బషీర్ భాయ్, బంకా బాబు గారికి సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే రిసెప్షన్స్, అదేవిధంగా ఎక్స్రే రూమ్, అదేవిధంగా నూతన టెక్నాలజీ తోటి ల్యాబ్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగానే మన ఏదైతే హమారా సారా యూత్ సభ్యులు అయ్యూబ్ భాయ్ గారు, తమ్జిద్ కాసిఫ్ భాయ్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.